రైతులందరికీ తప్పకుండా రుణమాఫీ అవుతుందని కాంగ్రెస్ పార్టీ నాయకులు పాండు తెలిపారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండలం గుర్రాలగొంది గ్రామంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. రైతులెవరూ ఆందోళన చెందవద్దని ప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడి ఉందన్నారు. రోజురోజుకి పార్టీకి ప్రజల నుంచి ఆదరణ పెరుగుతుందన్నారు.
ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరియు తెలంగాణ ఏర్పడక ముందు మన కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి వాగ్దానాలు మరి అవన్నీ కూడా ప్రస్తుతం ఉన్నటువంటి మన రేవంత్ రెడ్డి గారు సంపూర్ణంగా నెరవేరుస్తూ, ముఖ్యంగా రైతులకు ఇచ్చినటువంటి మాటను 2 లక్షల రుణమాఫీని చేస్తానని ఎప్పుడైతే మాట ఇచ్చాడో అదేవిధంగా ఆ 2 లక్షల రుణమాఫీ కూడా చేయడం జరిగింది. మరి ఒక దఫాగా 1,00,000 రూపాయలు లోపున్నటువంటి రుణాలను మరి మాఫీ చేయడం జరిగింది. తర్వాత 1,50,000 రూపాయలు ఉన్నటువంటి రైతులకు కూడా రుణాలను మాఫీ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా 2 లక్షల వరకు ఉన్న రైతులు కూడా రుణమాఫీ సంపూర్తిగా చేస్తుంది. గ్రామాల్లో ఉన్నటువంటి మరి రైతులు ఏ ఒక్కరు కూడా బాధపడకుండా మరి మీ వద్దకే ఎవరైతే రుణాలైతే బ్యాంకుల కొంతమందికి రాలేదని అపోహ పోతా ఉన్నారు, భయపడతా ఉన్నారు. కాబట్టి మీరు ఏ ఒక్కరు కూడా మరి బ్యాంక్ చెందవలసిన పని లేదు. మీ అందరి ఎవరైతే రుణాలు మాఫీ కాలేదు ఇంకా కొంతమందికి అలాంటి వారు కూడా వచ్చి బ్యాంకులలో మీరు అప్రోచ్ అయినట్టయితే మీ వద్దకు ఒక ఫామ్ కూడా ఇస్తారు. అది కూడా నింపి బ్యాంకులో ఇచ్చినట్టయితే మీ రుణాలు కూడా మాఫీ అవుతుంది. అంతేకాకుండా మరి 6 గ్యారంటీలు ఇచ్చినటువంటి మరి గవర్నమెంట్ మరి అవన్నీ కూడా అతి త్వరలోనే దఫల వారీగా మన రేవంత్ రెడ్డి గారు నెరవేరుస్తారని.